ఇంట్లో మెహందీ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇంకా దీక్షకి మెహందీ వేస్తూ చామంతి పాట పాడుతూ ఉంటుంది. ఇక అందరూ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. అందరూ చాలా సంతోషంగా ఇక్కడ మెహందీ వేసుకుంటూ నవ్వుకుంటూ ఆనందంగా ఉంటే ఇక్కడేమో లోపల అరుణ్కి రోజా మెహందీ వేస్తూ ఉంటుంది. డిజైన్ అలా వేస్తూ ఉంటుంది. అరుణ్ ప్రేమగా రోజా వైపు చూస్తూ ఉంటే రోజా కూడా ప్రేమగా అరుణ్కి మెహందీ వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామాదేవి సీరియస్గా గట్టిగా ఇలా అరుస్తుంది. అవును అందరూ ఉన్నారు, మరి అరుణ్ ఇక్కడ కనిపించట్లేదు అని అనేసరికి ప్రేమ్ స్టెప్స్ మీద కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. సడన్గా ఆ వాయిస్ విని అరుణ్ని అడిగేసరికి ఒకసారిగా ప్రేమ్ భయపడుతూ లేచి చూస్తాడు. అరుణ్ని పిలుస్తాడు. అరుణ్ అక్కడికి వస్తాడు. మామ్ అని అంటూ చెయ్యి వెనకాల దాచిపెట్టుకుంటాడు. ఇక అప్పుడే ఇలా అడుగుతుంది, ఏంటి ఎక్కడికి వెళ్ళావంటే ఇంపార్టెంట్ కాల్ వస్తే మాట్లాడటానికి వెళ్ళాను మామ్ అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి అప్పుడే మెహందీ కడుక్కుంటాడు. ఇక అక్కడ మెహందీ వేసుకో, ఎందుకంటే అందరూ వేసుకుంటున్నారు కదా, నువ్వు కూడా మెహందీ వేయించుకో అని అంటే చెప్తే సరే మామ అని అంటే ఇంకా ఒక చేతికి మెహందీ పెడుతుంది దీక్ష. ఆ తర్వాత ఇంకొక చేతి గురించి పెద్ద గొడవ చేసేస్తుంది. చూడండి అత్తయ్య అని అంటే ఒకసారి అరుణ్ని చేయి చూపించు అంటే చూపిస్తే దాని మీద డిజైన్ ఉంటుంది. అది చూసి ఎవరు వేశారు నీకు ఈ డిజైన్ చెప్పు అని అంటూ గట్టిగా అరిస్తే చూడండి అత్తయ్య చూడండి అని అంటూ ఉంటే చెప్పు అరుణ్ అని అంటూ రమాదేవి అరుస్తూ ఉంటుంది.